Hi friends, welcome back to our channel. ఈ వాల్టి వీడియోలో కొన్ని tips and tricks అయితే చూపిస్తున్నాను. నార్మల్గా వేస్ట్ Tablet Sheets అని చెప్పేసి యూజ్ చేసిన తర్వాత పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా చాలా చక్కగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఒక బౌల్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం వేసుకుంటున్నాను. ఒక హాఫ్ సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా విమ్ జెల్ కానీ లేదా సర్ఫ్ ఎక్సెల్ పౌడర్ కానీ ఏదైనా వేసుకోండి. నేనైతే ఇక్కడ విమ్ లిక్విడ్ని ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వాటర్ని యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత అదంతా కూడా చేత్తోని విధంగా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఒక స్పాంజ్ స్క్రబ్ అయితే తీసుకోండి. స్పాంజ్ స్క్రబ్ యూజ్ చేసుకోవడం వల్ల కొంచెం తీసుకున్నా కూడా ఎక్కువ సామాన్లు అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎందుకంటారా, ఒక్కొక్కసారి జిడ్డు ఏమైనా ఆయిల్ ఐటెం చేసుకున్నప్పుడు జిడ్డుగా పేర్కొని పోయి ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి ఏమైనా ఫిష్ చేసుకున్నప్పుడు నీచు వాసన అనేది వస్తుంటుంది కదా, ఈ విధంగా కొంచెం లిక్విడ్తో పాటు నిమ్మరసం వేసుకున్నారనుకోండి, స్మెల్ అనేది చాలా బాగుంటుంది, నీచు వాసన రాకుండా ఉంటుంది. అదేవిధంగా జిడ్డు ఉన్న సామాన్లు అయితే చాలా చక్కగా క్లీన్ అవుతాయి అన్నమాట. సో అదేవిధంగా కొంచెం ఇంకా కొంచెం మిగులుతుంది కదా అదే లిక్విడ్. ఒక్కొక్కసారి మనం వంట చేసిన తర్వాత కొంచెం ఆయిల్ ఐటమ్ ఏమైనా చేసిన తర్వాత ఎక్కువ మురికి అయితే తయారవుతుంది స్టవ్ అనేది. దానికి కూడా కొద్దిగా ఈ విధంగా కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసేసి ఒక స్క్రబ్తో ఈ విధంగా క్లీన్ చేసుకున్నారనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. సో ఈ విధంగా స్క్రబ్తో ఇలా కొంచెం ఇలా స్క్రబ్ చేసేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్తో కొంచెం ఇలా వేసేసి తుడిచేసుకోవాలి. చాలా నీట్గా అనిపిస్తుంది. ఎప్పుడు కొంచెం జిడ్డుగా అనిపించినా కూడా ఇలాంటి లిక్విడ్ని కొంచెం ఇలా వేసేసుకుని క్లీన్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా క్లీన్ అయిందో. సో ఈ విధంగా క్లీన్ చేసేసిన తర్వాత అదేవిధంగా అంతా క్లీన్ చేసుకుంటాం కానీ ఇక్కడ నాబ్స్ ఉంటాయి కదా, నాబ్స్ నాబ్స్ దగ్గర అయితే అలాగే ఉండిపోతుంది మురికి అనేది పేరుకుని పోయి ఆయిల్ జిడ్డు అనేది. అందుకని చెప్పేసి ఇలాంటి వేస్ట్ ట్యాబ్లెట్ షీట్ అయితే ఉంటుంది కదా, దాంతో కొంచెం ఇలా తీసారనుకోండి చాలా నీట్గా అవుతుంది. అది కొంచెం షార్ప్ ఉంటుంది కదా, షార్ప్ ఉండడం వల్ల ఈ విధంగా కొంచెం ఇలా పెట్టి ఇలా కొంచెం ఇలా అన్నారనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా. సో ఇదంతా చేసిన తర్వాత ఇలా ఒక క్లాత్ తుడిచేసారనుకోండి చాలా చక్కగా క్లీన్ అవుతుంది. చూస్తున్నారు కదా అప్పటికిప్పటికి ఎంత చక్కగా క్లీన్ అయిందో, ఎంత నీట్గా అనిపిస్తుంది కదా. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం టీ పెట్టుకున్నప్పుడు అది మంచి కలర్లో రాదు. మరీ ఎక్కువ వేసారనుకోండి చేదొచ్చేస్తుంది, అలాగని మరీ తక్కువ వేసారనుకోండి స్ట్రాంగ్నెస్ అనేది తగ్గిపోతుంది. అందుకని చెప్పేసి మంచి కలర్లో రావాలన్నా చిక్కగా రావాలన్నా ఇందులోకి టీ పౌడర్తో పాటు ఒక పావు టీ స్పూన్ వరకు కాఫీ పౌడర్ కూడా వేసుకున్నారనుకోండి మంచి కలర్లో రావడం కాకుండా చిక్కగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇంకొకటి ఏంటంటే టీ మరిగించేటప్పుడు అందులో ఒక స్పూన్ ఇలాగే పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే లోపల లోపల బాగా మరుగుతుంది, చిక్కగా వస్తుందన్నమాట. పైకి పొంగకుండా ఉంటుంది, టీ అనేది చక్కగా మరిగి చిక్కగా వస్తుంది. అందుకని చెప్పేసి విధంగా ఒక స్పూన్ అయితే పెట్టేసేయండి. ఇలా స్పూన్ పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు ఇలా బాగా మరిగించారనుకోండి కాఫీ అనేది సారీ టీ అనేది చిక్కగా మరిగిపోతుంది అనమాట. ఇప్పుడు సర్వ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి ఎంత చిక్కగా వచ్చింది. ఈసారి టీ పెట్టినప్పుడు ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మిరియాలు అయితే తీసుకున్నాను, ఒకటి తీసుకున్నాను. ఒకటి తీసేసుకుని ఇప్పుడు ఒక సేఫ్టీ టిన్ పిన్ తీసుకునే విధంగా గుచ్చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా గుచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక క్యాండిల్ అయితే తీసుకోండి. క్యాండిల్ని ఈ విధంగా కొంచెం వెలిగించుకుని దాన్ని కొంచెం ఇలా కాల్చుకున్నారనుకోండి, అది కొంచెం కాలి పొగ రావడం స్టార్ట్ అవుతుంది. ఇది ఎందుకంటారా, జలుబైనప్పుడు ఒక్కొక్కసారి గొంతు అనేది పట్టేస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా కొంచెం పొగ తీసుకోవడం వల్ల మంచి రిలాక్సేషన్ ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట. ఈ ఘాటికి పిల్లలకైతే ఇంకా చాలా చక్కగా యూజ్ అవుతుంది, వాళ్ళైతే మెడిసిన్ తీసుకోరు కాబట్టి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాను. ఎక్స్పైరీ ట్యాబ్లెట్స్ అయినా తీసుకోండి, లేదా నార్మల్గా యూజ్ చేసే ట్యాబ్లెట్ ఏదైనా తీసుకోండి. నేనైతే ఇందులో ఒక్కటి తీసేసుకున్నాను. ఒక ట్యాబ్లెట్ తీసేసుకుని దీన్ని కొంచెం ఒక పేపర్ మీద ఏమైనా పెట్టుకుని విధంగా కొంచెం పౌడర్ లాగా దంచేసుకోండి. సో ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇది ఎందుకంటారా, ఇది బొద్దింకలకి చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట ఈ ట్యాబ్లెట్ అనేది. సో ఈ విధంగా పౌడర్ లాగా నలిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పౌడర్ ఉంటుంది కదా, మనం ఫేస్కి యూజ్ చేసే టాల్కమ్ పౌడరు, ఆ పౌడర్ని కొద్దిగా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత నైట్ మనం పడుకునే ముందు సామాన్లన్నీ కడిగిన తర్వాత షింక్ ఉంటుంది కదా, ఆ షింక్లోకి కొద్దిగా వేసేసుకున్నారనుకోండి. నార్మల్గా అయితే బొద్దింకలు షింక్లో నుంచే కదా వచ్చేది, మ్యాక్సిమం అందులో నుంచే వస్తాయి. అందుకని చెప్పేసి అందులో కొంచెం ఇలా పౌడర్ వేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకున్నారనుకోండి, ఆ స్మెల్కి అసలు రావు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా పనిచేసింది. నేనైతే నేను ట్రై చేశాను, మ్యాక్సిమం రావు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్. మిక్సీ జారుకున్న ప్లేట్లో ఒకసారి మొండిగా అయిపోయి అస్సలు షార్ప్ ఉండవు, మనం ఎంత గ్రైండ్ చేసుకున్నా కూడా సరిగ్గా నలగదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే నార్మల్గా ట్యాబ్లెట్స్ యూజ్ చేసిన తర్వాత ఆ షీట్స్ అయితే ఉంటాయి కదా, వాటిని పడేస్తుంటాం. అందుకని చెప్పేసి దీనికి చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఆ ట్యాబ్లెట్ షీట్స్ని అయితే ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఫస్ట్ ఇంట్రోలో చూపించాను కదా, ఇదేనండి నేను చూపించింది. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత కొంచెం ఇలా గ్రైండ్ చేసుకున్నారండి, గ్రైండ్ చేసుకున్నారనుకోండి కొంచెం నలిగేలాగా. దానికి ఉన్న షార్ప్నెస్కి, అంటే అవి ట్యాబ్లెట్ షీట్స్ అనేవి కొంచెం షార్ప్ ఉంటాయి కదా, ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల అవి కొంచెం మందంగా మొండిగా అయిపోయి ఉంటాయి కదా బ్లేడ్స్ అనేవి కొంచెం షార్ప్ అవుతాయి అన్నమాట. ఈసారి ఎప్పుడు కొంచెం మొండిగా మారిపోయినా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. టిప్స్తో పాటు రెసిపీ ఏంటి అనే వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు.
ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వంకాయలు తీసుకున్నాను. అదేవిధంగా పెద్ద సైజు ఒకటి ఉల్లిపాయ, ఒక రెండు క్యారెట్స్, అదేవిధంగా ఒకటి టమాటా తీసుకున్నాను. వీటన్నిటిని కూడా కడిగి కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక మూడు స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి లేదనుకోండి ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు, ఏదైనా సరే ఒక మూడు స్పూన్లు తీసుకోండి. అదేవిధంగా ఒక ఇంచు దాకా అల్లం ముక్కల్ని కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక పది లేదా పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ మాత్రం వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని వాటర్ ఏమీ లేకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ కోర్స్గా కాకుండా విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకుంటేనే ఈ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నిటిని కలిపి ఒక స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒకటి ఎండుమిర్చి, అలాగే కొద్ది కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. తాలింపు ఈ విధంగా బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోండి. వంకాయ ముక్కలు కట్ చేసేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట, లేదంటే బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి. సో అన్నీ కూడా వేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోనే తరిగిన ఉల్లిపాయ కూడా వేసేసుకోండి ఇదే స్టేజ్లో. ఆ తర్వాత తరిగిన క్యారెట్ కూడా వేసేసుకోండి. ఇంకా మీ దగ్గర పచ్చి బఠానీ ఉన్నాయనుకోండి, పచ్చి బఠానీ వేసుకున్నా కూడా ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు వేసుకుని నెక్స్ట్ ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక టూ మినిట్స్ ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి తరిగిన టమాటా వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. సో అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. వేసేసుకున్నాక ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకోండి. కలుపుకుని ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి, ఒక టీ స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్ వేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మటన్ మసాలా వేసుకోండి. టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. మటన్ మసాలా లేదనుకోండి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలానైనా వేసుకోండి. వేసుకుని ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకుని ఆ తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని ఒక గ్లాస్ వరకు వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకుని దీనికి మూత పెట్టేసి జస్ట్ ఒక్క విజిల్ ఉడికించుకోండి, అంతకన్నా ఎక్కువ వద్దు. నేనైతే ఒక్క విజిల్ ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. వంకాయ ముక్కలు అనేవి మరీ స్మాష్ అవ్వకూడదు, ఈ మాత్రం ఉండాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని కిందకి దించేసుకుని ఇప్పుడు ఈ కర్రీని చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లో తీసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. మేమైతే దీనికి జొన్న ముద్ద చేసుకున్నాము, సూపర్ కాంబినేషన్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే షేర్ చేయండి. Thank you thank you for watching.